Welcome to Hyderabad Listings. Friends, ఇప్పుడు మనకి 125 SQUARE YARDS లో WEST SOUTH CORNER గల మంచి వెంటిలేషన్తో కూడిన 2BHK brand new independent house for సేల్కి వచ్చిందండి. ఫ్రెండ్స్, మా ఛానల్లో మీకు అన్ని డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ ఉంటాయండి. సో వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని కూడా ఓనర్ ప్రాపర్టీసే మా ఛానల్లో మీరు చూస్తుంది. మనకి ఇప్పుడు మీరు చూస్తుంది ఫ్రంట్ 40 ఫీట్ల రోడ్ ఉంది with car parking, west south corner గల మంచి వెంటిలేషన్తో కూడిన బ్యూటిఫుల్ కన్స్ట్రక్షన్ జరిగిన హౌస్ అండి. చూస్తున్నారు ఇప్పుడు. ఇందులో మనకి 2BHK construct చేశారు హౌస్. 125 గజాలండి. మంచి సెట్ బ్యాక్స్ తో completely brand new and ready to occupy house అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ జరిగిన హౌస్ ఫర్ సేల్కి వచ్చిందండి. మీకు ప్రైస్ అండ్ లొకేషన్ తెలియజేస్తాము కాబట్టి ప్లీజ్ వీడియో పూర్తిగా చూడండి. ఇది వచ్చేసి మనకి west south corner 125 SQUARE YARDS అండి. ఇది హాల్ ఏరియా, టీవీ పాయింట్ మీరు చూసారు. ఇది డైనింగ్ ఏరియా అండి. మీరు చూస్తున్నట్టుగా మంచి వెంటిలేషన్తో రెండు వైపులా కూడా రోడ్స్ కనెక్టివిటీతో ఈ హౌస్ కన్స్ట్రక్ట్ చేశారండి. ఇప్పుడు మీరు చూస్తుంది పూజ గది అండి. పూజ గదిలో చూడొచ్చు, మంచి క్వాలిటీగా టైల్స్ వేశారు. కిచెన్ ఏరియా అండి విత్ స్లాబ్స్, పైన మనకి సజ్జా ఉంది చూడొచ్చు మీరు. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి సాయి ఐశ్వర్య లేఅవుట్ లో ఉందండి. WEST SOUTH CORNER గల మంచి వెంటిలేషన్ కూడిన హౌస్. ఇందులో మనకి బోర్ వచ్చేసి 300 ఫీట్ ఉంటుంది. డైమెన్షన్స్ వచ్చేసి 22.5 into 50 dimensions అండి. మంచి క్వాలిటీ మెటీరియల్ వాడి మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. ఈ ప్రాపర్టీకి G+1 permission కూడా ఉందండి. కాబట్టి మీరు ఫ్యూచర్లో పర్మిషన్ అప్లై చేసుకో అవసరం లేదు. మీరు ఫ్యూచర్లో కూడా ఫస్ట్ ఫ్లోర్లో కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. బ్యాంక్ లోన్తో, జిహెచ్ఎంసీ అప్రూవల్తో, మున్సిపల్ వాటర్ సప్లై ఉందండి ఇక్కడ. ఈ ప్రాపర్టీ మనం రెంట్కి ఇవ్వాలనుకుంటే ఈ ఏరియాలో 12,000 రెంట్ వస్తుందండి 2BHK. Location వచ్చేసి సాయి ఐశ్వర్య లేఅవుట్ అండి. ఉప్పల్ మెట్రో స్టేషన్ నుంచి కేవలం 10 నిమిషాల్లో మీరు ఈ ప్రాపర్టీకి చేరుకోవచ్చు. లొకేషన్ వచ్చేసి పర్వతాపూర్ అండి. పర్వతాపూర్ మెయిన్ రోడ్ నుంచి కేవలం 2 నిమిషాల్లో మీరు ఈ లొకేషన్ చేరుకోవచ్చు అండి. చుట్టూ కూడా మంచి హౌసెస్తో నేబర్స్ ఉంటున్నారు కూడా. ప్రైస్ వచ్చేసి 78 lakhs చెప్తున్నారు, కానీ ఇది నెగోషియబుల్ అండి, ఫైనల్ కాదు, తగ్గుతుంది కూడా. G+1 permission కూడా ఉందండి ప్రాపర్టీకి. Car parking, municipal water, bore, bank loan 80% వరకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మీరు చూడొచ్చు. ఫ్రంట్ వచ్చేసి 40 ఫీట్ రోడ్ ఉంటుంది. సైడ్ వచ్చేసి మీకు 30 ఫీట్ రోడ్ ఉంటుందండి.
మంచి స్పేషియస్గా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. మంచి రెసిడెన్షియల్ ఏరియా అయిన పర్వతాపూర్లో ఈ ప్రాపర్టీ లొకేట్ అయిందండి. ఇక్కడ నుంచి మీరు ఉప్పల్ మెట్రో స్టేషన్కి కేవలం 10 నిమిషాలు చేరుకోవచ్చండి. ఫ్రెండ్స్, అన్ని కూడా డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ ఉంటాయి. సో ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరిన్ని ప్రాపర్టీస్ మీ ముందు తీసుకురావడానికి ప్లీజ్ ఒక లైక్ ద్వారా మీ సపోర్ట్ తెలియజేయండి. మీ ప్రాపర్టీస్ కూడా ప్రమోట్ చేయాలనుకుంటే ప్లీజ్ మమ్మల్ని ఆదరించండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు దగ్గరలోనే చిల్డ్రన్స్ పార్క్ ఏరియా అండి. అండ్ దగ్గరలోనే మనకి డిగ్నిటీ హోమ్స్ కూడా ఉన్నాయి. కాబట్టి మంచి లొకేషన్ అండి ఈ పర్వతాపూర్ మెయిన్.